మండలి అధ్యక్షులు విమలక్క గారిని తన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ ఉద్యమాభినందనలు. ఈరోజు వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మందకృష్ణన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ వికలాంగుల సమస్యల కోసం జరుగుతున్నటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున మరొకసారి ఉద్యమాభినందనలు తెలియజేస్తూ, మిత్రులారా, మొన్న తమ్ముడు కాళ్ళ జంగయ్య గారు, గోపాలరావు గారు ఇద్దరు కూడా మమ్మల్ని కలిసినప్పుడు ఈ ఫైల్ మా చేతిలో పెట్టి, ఇన్ని సమస్యలు మాకున్నాయి, ఈ సమస్యల మీద ఒక రౌండ్ టేబుల్ జరుగుతుంది, దీనిపైన అక్కడ ఒక చర్చ జరగబోతుంది, దీనిపైన ప్రభుత్వం నుంచి ఒక స్పందన రావాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి మాట్లాడినప్పుడు, ఒకవైపున ఏడాది పాలనలో విజయోత్సవాలు జరుపుతున్నటువంటి సందర్భంలో ఇక్కడ వికలాంగుల సమస్యలు పరిష్కరించాలని ఇక్కడ మనం రౌండ్ టేబుల్ పెట్టుకొని ఇన్ని 11 డిమాండ్లు, ఒకటా రెండా 11 డిమాండ్లు మనవి ఇక్కడ పెట్టుకొని చర్చిస్తూ ఉన్నటువంటి సందర్భంలోనే వాళ్ళ విజయం ఉందా అపజయం ఉందా అని చెప్పి దీన్ని బట్టి ఆలోచించవచ్చు. చాలా కాలం నుంచి వికలాంగుల సమస్యల పట్ల అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యగా ప్రతి సందర్భంలోనూ అరుణోదయ సంస్థ మీ వెంట ఉండి నడిచింది, నడుస్తుంది, నడుస్తుంది కూడా ఇక ముందు. ఇంకొక విషయం కూడా చెప్పాలి. మా అన్నయ్య, మా పెద్దన్నయ్య వికలాంగుల సంఘంలో ఉన్నారు, ప్రభాకర్ అన్న మా అన్నయ్యనే, మందకృష్ణ అన్న గారి ఇంటికి దగ్గరలోనే ఉంటారు, వాళ్ళు రెగ్యులర్గా కలుస్తూనే ఉంటారు. ఇవాళ మనకు ఎవరి జాలో దయనో అవసరం లేదు, ఎవరి దయతోటో జాలితోటో మనకు చేయాల్సినటువంటి అవసరం లేదు. మన హక్కు ఇది. మనకున్నటువంటి హక్కులను రాజ్యాంగబద్ధంగా మనకు రావాల్సినటువంటి హక్కులను మనం అడుగుతున్నాం. దౌర్భాగ్యం ఏమిటి అంటే 75 ఏళ్ల స్వతంత్ర భారతంలో చట్టబద్ధంగా వికలాంగులకు రావాల్సినటువంటి హక్కుల్ని మేము అడుగుతున్నాం అనేటువంటిదే బాధాకరం. వికలాంగులకు సంబంధించి ఇంకొకటి ఏంటంటే అసలు ఇది వాళ్ళ ఒక్క మాటలో ఇది చేయొచ్చు, ఉచిత ప్రయాణం. ఉచిత ప్రయాణం అనేటువంటిది కూడా లేదు అంటే దీంట్లో కన్సెషన్ ఎందుకు అసలు? 50% కన్సెషన్ ఎందుకు అసలు? అవసరం ఏమిటి? వికలాంగులకు లేకపోతే ఇంకెవరికి ఇవ్వగలము?
ఏ ఎమ్మెల్యేనో ఎంపీనో బస్ ఎక్కితే ఆయనకు ఫ్రీ ఉంటుంది, అందులో ఆయనకు ఒక సీట్ ఉంటుంది. అందులో దేనికోసం అండి ఆ సీటు? దేనికోసం ఫ్రీ వాళ్లకు? ఎందుకు ఇవ్వాలి వాళ్ళకు ఫ్రీ? వికలాంగులకు కదా ఇవ్వాల్సింది. నడవలేని వాళ్ళు ఉంటారు, కండ్లు లేని వాళ్ళు ఉంటారు, పట్టుకొని ఎక్కలేని అటువంటి వాళ్ళు ఉంటారు, అందులో కూడా వృద్ధులు ఉంటారు. ఈ 11 డిమాండ్లు సరైనటువంటివి, చాలా న్యాయమైనటువంటివి అని చెప్పేసి అరుణోదయ సంస్థగా మేము కూడా భావిస్తా ఉన్నాం. తప్పనిసరిగా ఈ డిమాండ్స్ నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి, స్పందించాల్సినటువంటి, వెంటనే స్పందించి ఆ వాటిని అమలు చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ఏడాది పాలన విజయోత్సవాలలో ఇది ప్రకటించాలని చెప్పేసి కూడా మేము అరుణోదయగా కూడా మీ వెంట ఉండడానికి సిద్ధపడి ఇక్కడికి రావడం జరిగింది. ఈ రెండు మాటలు చెప్పి మీ వెంట మేము ఉన్నామని తెలియజేయడానికి గతంలోనూ అనేక పాటలు కూడా మీకోసం మేము పాడి ఉన్నాము. అది కూడా ఒకటి ఇప్పుడు మీకు పాడి వినిపిస్తాం. Thank you. దివ్యాంగులంటే, దివ్యాంగులలో మహిళలు ఉన్నారంటే ఇంకా చాలా చిన్న చూపు. ఎందుకంటే మనది పితృస్వామ్య సమాజం కనుక, మగ పెత్తనం ఉంటుంది కనుక ఆ పెత్తనానికి వ్యతిరేకమే, మగవాళ్లకు వ్యతిరేకమని మాట్లాడట్లేదు. ఆ పెత్తనానికి వ్యతిరేకంగా వాళ్ళు మాట్లాడేటువంటి భాషకు వ్యతిరేకంగా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో మేడం కూడా మాతో ఒకసారి రెండు సార్లు కూడా మనం మాట్లాడుకున్నాం ఇట్లాంటి విషయాలలో. నిజంగా బాధాకరం, ఇట్లాంటి విషయాలు మాట్లాడుకోవడమే బాధాకరం. అసలు అవసరమా అని అనిపిస్తుంది కొన్ని విషయాలు. అట్లాంటి మాట్లాడే వాళ్లకు సవాలుగా ఇక్కడ చాలా విషయాలు కూడా చర్చించబడ్డాయని నేను అనుకుంటున్నాను. ఆలస్యంగా వచ్చినందుకు మన్నించమని కోరుతూ, ఎందుకంటే 14, 15 తేదీల్లో అరుణోదయకు 50 ఏళ్ళు, మేము పనిచేస్తున్నటువంటి మా మాతృ సంస్థకు 50 ఏళ్ళు. ఈ 50 ఏళ్ల సందర్భంగా ఆ పనులలో ఆ ఒత్తిడిలో ఉన్నాము. అది కూడా మొన్న నేను చెప్పాను, తమ్ముడికి కూడా చెప్పినాను. తప్పనిసరిగా మీరంతా 14వ తేదీ 15వ తేదీన జరగబోయేటువంటి అరుణోదయ 50 ఏళ్ల సభలకు మీరంతా కూడా తరలి రావాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎవరు దివ్యాంగులు, ఎవరు సవ్యాంగులు, ఎవరు దృఢ చిత్తులు, ఎవరు దివ్యాంగులు, ఎవరు సవ్యాంగులు, ఎవరు దృఢ చిత్తులు, ఎవరెస్టు శిఖరాలు చీకటే జీవితం చిరుదీపమైతే అతరేడ నడక ఆమదేరా నడత, అతడేర ఉలుపు ఆమదేరా పరుగు, ఎవరో వాళ్ళు ఎదురీత నడుగు, ఎదురీత నడుగు, ఎవరో వాళ్ళు ఎదురీత నడుగు, ఎదురీత నడుగు. కళ్ళు రెండు లేకున్నా మనసుతోటి చూసేవాళ్ళు, కళ్ళు రెండు లేకున్నా మనసుతోటి చూసేవాళ్ళు, కాళ్ళు రెండు లేకున్నా ఊహలతో నడిసేవాళ్ళు, కాళ్ళు రెండు లేకున్నా ఊహలతో నడిసేవాళ్ళు, చైలు కూడా లేకున్నా అద్భుతాలు చేసేవాళ్ళు, చైలు కూడా లేకున్నా అద్భుతాలు ఆ గొంతు మూగబోయి ఉన్న సైగ భాష తెలిసినోళ్ళు,
చైలు కూడా లేకున్నా అద్భుతాలు చేసేవాళ్ళు, గొంతు మూగబోయి ఉన్న సైగ భాష తెలిసినోళ్ళు.
ఎవరు వాళ్ళు, ఎవరు వాళ్ళు, మనలాగే పుట్టినోళ్ళు, వివక్షయ్యి పెరిగినోళ్ళు.
ఎవరు వాళ్ళు, ఎవరు వాళ్ళు, మనలాగే పుట్టినోళ్ళు, వివక్షయ్యి ఎదిగినోళ్ళు.
సృష్టికి ప్రతి సృష్టి వాళ్ళు, మబ్బు చాటు చంద్రులాళ్ళు, సృష్టికి ప్రతి సృష్టి వాళ్ళు,
సృష్టికి ప్రతి సృష్టి వాళ్ళు, మబ్బు చాటు చంద్రులాళ్ళు,
సూర్యులాళ్ళు చంద్రులాళ్ళు, ఎవరు వీళ్ళు, ఎవరు వాళ్ళు, ఎవరు వీళ్ళు, ఎవరు వాళ్ళు, కళ్ళు రెండు లేకున్నా మనసుతో
మనసుతోటి చూసేవాళ్ళు, కాళ్ళు రెండు లేకున్నా ఊహలతో నడిచేవాళ్ళు,
గొంతు విప్పి పాడుతారు తీయ తీయగా, గొంతు విప్పి
విప్పి పాడుతారు తీయ తీయగా,
పురి విప్పి ఆడుతారు నెమలిలాగా,
పురి విప్పి ఆడతారు నెమలిలాగా,
కలంతోని రాస్తారు ముత్యాలుగా, కలముతోని రాస్తారు ముత్యాలుగా, అరే ఆలోచన చేస్తారు శాస్త్రవేత్తగా,
కలంతోని రాస్తారు ముత్యాలుగా, ఆలోచన చేస్తారు శాస్త్రవేత్తగా.
తెలివిలోన దిట్ట వాళ్ళు అడవుంటే కొండలాళ్ళు, తెలివిలోన దిట్ట వాళ్ళు
వాళ్ళు అడవుంటే కొండ వాళ్ళు,
ఆ విశ్వమాత మెచ్చినోళ్ళు, సంగమ విసిరేసినోళ్ళు,
విశ్వమాత మెచ్చినోళ్ళు, సంగమ విసిరేసినోళ్ళు.
ఎవరు వాళ్ళు, ఎవరు వీళ్ళు, ఎవరు వాళ్ళు,
ఎవరు వీళ్ళు?
ఎవరు వాళ్ళు మన నేస్తాలు?
ఎవరు వాళ్ళు మన నేస్తాలు?
ఎవరు వీళ్ళు మన నేస్తాలు?
ఎవరు వీళ్ళు మన నేస్తాలు?
ఆ కళ్ళు రెండు లేకున్నా
మనసుతోటి చూసేవాళ్ళు, కాళ్ళు రెండు లేకున్నా ఊహలతో నడిచేవాళ్ళు.
జాలి దయా కాదు మాకు హక్కులంటారు.
జాలి దయా కాదు మాకు హక్కు అంటారు.
ఆ వైకల్యమే నివారించే పాలనంటారు.
వైకల్యమని నివారించే పాలనంటారు.
ఆ లోకమంత చూడాలని కలలు గంటరు.
లోకమంత చూడాలని కలలు కంటారు.
ఆ లేడిలాగా గెంతాలని ఆశపడతారు.
లేడిలాగా గెంతాలని ఆశపడతారు.
భరిస్తారు, చీకట్లను త్యజిస్తారు,
శోకాలను వహిస్తారు, చీకట్లను జయిస్తారు.
ఆ కళ్ళు ఉండి చూడలేని కబోదులను జయిస్తారు.
కళ్ళు ఉండి చూడలేని కబోదులను జయిస్తారు.
ఎవరు వాళ్ళు? ఎవరు వీళ్ళు? ఎవరు వాళ్ళు? ఎవరు వీళ్ళు? ఎవరు వాళ్ళు మన నేస్తాలు?
ఎవరు వాళ్ళు మన నేస్తాలు? ఎవరు వాళ్ళు మన నేస్తాలు?
ఆ కళ్ళు
రెండు లేకున్నా మనసుతోటి చూసేవాళ్ళు, కాళ్ళు రెండు లేకున్నా ఊహలతో నడిచేవాళ్ళు.
విద్య పంచిస్తే చాలు ప్రాణమిస్తారు.
విద్య పంచి ఇస్తే చాలు ప్రాణమిస్తారు.
ఆ విద్య లేక గుడుల ముందు యాచిస్తారు.
ఆ విద్య లేక గుడుల ముందు యాచిస్తారు.
ఆ విద్య పంచి ఇస్తే చాలు ప్రాణమిస్తారు.
విద్య పంచి ఇస్తే చాలు ప్రాణమిస్తారు.
ఆ విద్య లేక గురుల ముందు యాచిస్తారు.
ఆ విద్య లేక గుడుల ముందు యాచిస్తారు.
ఆ దరికి చేర్చుకుంటే చాలు సంద్రమైతరు.
దరికి చేర్చుకుంటే చాలు సంద్రమైతారు.
ఆ నింగిని ముద్దాడగా పొంగిలేస్తారు.
నింగిని ముద్దాడగా పొంగిలేస్తారు.
మన కంటి పాపలాళ్ళు మన ఇంటి ఆనవాళ్ళు.
మన కంటి పాపరాళ్ళు మన ఇంటి ఆనవాళ్ళు.
చేయూతనిస్తే చాలు ఎదురీది గెలిచేటోళ్ళు.
చేయూతనిస్తే చాలు ఎదిరీది గెలిచేటోళ్ళు.
ఎవరు వాళ్ళు, ఎవరు వీళ్ళు, ఎవరు
వాళ్ళు, ఎవరు వీళ్ళు,
ఎవరు వాళ్ళు మన నేస్తాలు,
ఎవరు వాళ్ళు మన నేస్తాలు, ఎవరు వాళ్ళు మన నేస్తాలు, ఎవరు వాళ్ళు మన నేస్తాలు.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు మీ వెంటే అరుణోదయం ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ,
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Thank you.